Hi, hello, నమస్తే, welcome to dot news. AP ప్రభుత్వం దుమ్మురేపింది. ముఖ్యమంత్రి జగన్ సారథ్యంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతోంది. అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే శతాబ్ది ఎక్స్ప్రెస్ లా దూసుకుపోతోంది. పాలనా పరంగా, అభివృద్ధి పరంగా దేశంలోనే ఏపీ మూడో స్థానంలో ఉంది. ఈ ముక్క మేం చెప్పడం కాదు, Skoch state of governance report 2023 ఇచ్చిన నివేదిక. సుపరిపాలనలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మరోసారి విజయ కేతనం ఎగురవేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే గుడ్ గవర్నెన్స్ లో ఏపీ దేశంలోనే టాప్ లో మూడవ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు చేపట్టని రీతిలో పాలనా సంస్కరణలు చేపట్టిన వైసీపీ ప్రభుత్వం సరికొత్త రికార్డులను సృష్టించింది. అందుకే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. దేశంలోనే ఎక్కడా లేని వాలంటీర్ వ్యవస్థ, ఊరూరా గ్రామ సచివాలయాలు, ఇంటి వద్దకు రేషన్, పెన్షన్ ఇలాంటి అద్భుత విధానాలతో సీఎం ysjagan ప్రతి ఇంటికి బంధువయ్యారు. ప్రతి కుటుంబంలో ఒకరయ్యారు. తెల్లవారుజామున పింఛన్ అందుకునే విధానం ఒక్క ఏపీలోనే ఉంది. అది జగన్ సారథ్యంలోనే సాధ్యమైంది. ఈ క్రమంలో ప్రభుత్వ సుపరిపాలన, గ్రామ సచివాలయ వ్యవస్థలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికే ఆదర్శంగా నిలుస్తోంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ అభివృద్ధి, గృహ నిర్మాణం, రెవెన్యూ శాఖలకు అరుదైన గౌరవం దక్కింది. పరిపాలనలో అత్యుత్తమ విధానాలను అవలంబిస్తున్న రాష్ట్రంగా ప్రతిష్టాత్మక Skoch state of governance report 2023లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మూడవ స్థానంలో నిలిచింది. అంతకుముందు ఏడాది నాలుగవ స్థానంలో ఉన్న ఏపీ ఇప్పుడు మూడో స్థానానికి ఎదిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రజా సంక్షేమం కోసం సీఎం జగన్ అమలు చేస్తున్న అత్యుత్తమ విధానాలు, విప్లవాత్మకమైన సంస్కరణల ఫలితమే ఈ గుర్తింపు దక్కడానికి కారణం. సౌత్ ఇండియాలో ఏపీ ఒక్కటే ఈ అరుదైన గుర్తింపు దక్కించుకుంది. ఇక స్కోచ్ సంస్థ నిర్వహించిన సర్వేలో సుపరిపాలనలో ఏపీ మినహా దక్షిణాది రాష్ట్రాల్లో మరే రాష్ట్రం కూడా తొలి 5 స్థానాల్లో నిలవలేదు. మొదటి స్థానంలో ఒడిశా, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్, మూడో స్థానంలో ఏపీ, నాలుగో స్థానంలో మహారాష్ట్ర, ఐదో స్థానంలో గుజరాత్ నిలిచాయి. That is good governance of CM YS Jagan.
Please subscribe dot news.